Team India vice captain Smriti Mandhana music composer Palash Muchhal పెళ్లి వాయిదా పడిన సంగతి తెలిసిందే. స్మృతి మంధాన స్వస్థలం మహారాష్ట్రలోని సాంగ్లీలో నవంబర్ ఇరవై మూడు మధ్యాహ్నం ఈ పెళ్లి జరగాల్సి ఉండగా ఉదయం ఆమె తండ్రి శ్రీనివాస్ మందాన అస్వస్థతకి గురయ్యారు. ఆయన గుండెపోటు లక్షణాలతో బాధపడటంతో హుటాహుటిన హాస్పిటల్ కి తరలించి చికిత్స అందిస్తున్నారు. తన తండ్రి ఇలాంటి పరిస్థితుల్లో ఉండగా పెళ్లి చేసుకోవడం సరికాదని భావించిన స్మృతి మంధాన వివాహాన్ని వాయిదా వేయాలని నిర్ణయించుకుందని ఆమె మేనేజర్ ప్రకటించారు. అంతేకాకుండా స్మృతి మంధాన తన సోషల్ మీడియా ఖాతాల నుంచి వివాహానికి సంబంధించిన పోస్టుల్ని కూడా తొలగించింది. దాంతో ఈ పెళ్లిపై అనేక ఊహాగానాలు తెరపైకి వచ్చాయి. మరోవైపు పలాష్ ముచ్చల్ కూడా అస్వస్థతకు గురయ్యారని ప్రచారం జరిగింది. అయితే పెళ్లి కేవలం వాయిదా పడిందని, ఇరు కుటుంబాల ప్రైవసీని గౌరవించాలని పలాష్ ముచ్చల్ సోదరి సింగర్ పలాక్ ముచ్చల్ సోషల్ మీడియా వేదికగా ఓ పోస్ట్ పెట్టింది. పెళ్లిపై పుకార్లని పుట్టించడం ఆపాలని విజ్ఞప్తి చేసింది. అయితే ఈ పెళ్లి వాయిదా నిర్ణయం స్మృతి మందానాది కాదని తన కొడుకుదేనని పలాష్ ముచ్చల్ తల్లి అమితా ముచ్చల్ తాజాగా ఓ జాతీయ ఛానల్ కి తెలిపారు. స్మృతి మంధాన తండ్రితో పలాష్ ముచ్చల్ కి మంచి సాన్నిహిత్యం ఉందని, ఆయన అస్వస్థతకు గురి కావడాన్ని తట్టుకోలేకపోయారని స్పష్టం చేశారు. స్మృతి మంధాన కంటే ముందే పెళ్లిని వాయిదా వేయాలని చెప్పాడని వెల్లడించారు. పలాష్ ముచ్చల్ కి స్మృతి తండ్రితో మంచి సాన్నిహిత్యం ఉంది. వారిద్దరూ స్మృతి కంటే ఎక్కువగా క్లోజ్ గా ఉండేవారు. ఆయన అస్వస్థతకి గురవగానే స్మృతి కంటే ముందే పెళ్లిని వాయిదా వేయాలని పలాష్ నిర్ణయం తీసుకున్నాడు. ఆయన కోలుకునే వరకు పెళ్లిని వాయిదా వేయాలని చెప్పారు. ఇలా పెళ్లికి ఆటంకం కలగడంతో నా కొడుకు ఎంతో ఏడ్చాడు. దాంతో అతని ఆరోగ్యం క్షీణించింది. నాలుగు గంటల పాటు అతని హాస్పిటల్లోనే ఉంచాల్సి వచ్చింది. నా కొడుక్కి ఐవీ డ్రిప్ ఇచ్చారు, ఈసీజీ తీశారు, ఇతర పరీక్షలు కూడా చేశారు. ప్రస్తుతం నా కొడుకు బాగానే ఉన్నాడు. కానీ తీవ్ర మానసిక ఒత్తిడితో ఇబ్బంది పడుతున్నాడు. ప్రస్తుతం మేము ముంబైలోని మా ఇంటికి వచ్చేశాం. పలాష్ విశ్రాంతి తీసుకుంటున్నాడు. పలాష్ సోదరి పలాక్ కూడా అతనితో ఇంటికి వచ్చేసింది. అంతా సర్దుకున్న తర్వాత స్మృతితో నా కొడుకు పెళ్లి జరుగుతుందని అమిత చెప్పుకొచ్చింది.